నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మనకి వినాయక చవితి రాబోతుంది. ఈ వినాయక చవితి రోజున అత్యంత శక్తివంతమైన పరిహారాన్ని తెలుసుకోబోతున్నాం. ఈ పరిహారానికంటే కూడా వినాయక చవితి రోజున చేసుకునే ఒక 2-3 పరిహారాల గురించి కూడా నేను చెప్పడం జరిగింది. మీకు కుదిరితే కనుక ఆ పరిహారాలు తప్పకుండా ప్రయత్నించండి. ఒకవేళ ఈ వినాయక చవితి రోజున కుదరని వాళ్ళు, ఆ పరిహారాలను చేసుకోవడం కుదరని వాళ్ళు ఇప్పుడు చెప్పుకునే ఈ పరిహారమైనా సరే చేసుకోండి, చాలా మంచి పరిహారం. ఒకవేళ అన్నీ చేయగలుగుతాము అంటే కనుక ఇంతకుముందు చెప్పిన పరిహారాలు ఇప్పుడు చెప్పే పరిహారాలన్నింటినీ కూడా చేసుకోగలుగుతామంటే కనుక అన్నీ చేసుకోవచ్చండి. చాలా చాలా మంచి పరిహారాలు. ఆ పరిహారాలకు సంబంధించిన లింక్స్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, ఒకసారి మీరు చెక్ చేయండి. ఈ పరిహారాన్ని మీరు చేయడం వల్ల అన్ని కార్యాల్లోనూ మీకు సిద్ధి అనేది లభిస్తుంది. నిజమేనా అని మీకు అనిపించవచ్చు, కానీ ఈ పరిహారం చాలా శక్తివంతమైన పరిహారం, ఖర్చు లేని పరిహారం. డబ్బు కావాలని కోరుకునే వారికి డబ్బు వస్తుంది, dhanam కావాలని కోరుకునే వారికి డబ్బు వస్తుంది, అలానే బుద్ధి కావాలి అనుకునే వారికి బుద్ధి వస్తుంది. మన మనస్సు, శరీరము, ఆలోచన విధానము అన్నీ కూడా పాజిటివ్గా సక్రమంగా వస్తే అన్నీ కూడా బాగుంటాయి కదా. మనం ఏది కోరుకున్నా కానీ అన్నీ జరుగుతాయి. అవన్నీ కూడా జరిగేలా ఈ పరిహారం మనకు బాగా ఉపయోగపడుతుంది. ఏది కోరుకుంటే అది జరుగుతుంది. మరి ఎలా చేయాలి ఏంటనేది చెప్తానండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్టు, సంవత్సరానికి ఒక్కసారే కదండి వినాయక చవితి వస్తుంది. కాబట్టి మీకనే కాకుండా 10 మందికి ఉపయోగపడేలా ఈ వీడియోని షేర్ చేయండి. వీడియోని చూసి వెళ్ళేవారు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే వీడియోని ఎండ్ వరకు చూడండి, అన్ని వివరాలు తెలుస్తాయి. సబ్స్క్రైబ్ కాని వారు కొత్త వారు వచ్చి చూస్తుంటే మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పూజలు పరిహారాలు ఉన్నాయి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళండి, మీ సమస్యకు తగ్గ ఏది మీరు చేయగలుగుతారో దానిని ఎంచుకుని ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుని, రిజల్ట్ని నాతో షేర్ చేసుకోండి. అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, అలానే నోటిఫికేషన్ని తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. ఓకేనండి, ఇక మన వీడియో మాటకు వెళతాము. ఈ వినాయక చవితి రోజున ఈ చిన్న పరిహారం మీరు చేయడం వల్ల ఏ రకంగా ఫలితం వస్తుంది అనేది చెప్తానండి. పరిహారం చాలా ఈజీగా ఉంటుంది. మీరు అన్ని రోజుల్లో మీరు పూజలు చేయలేకపోయినా పర్వాలేదు, కానీ వినాయక చవితి ఒక్క రోజున కనుక ఈ పరిహారం చేసుకుంటే చాలండి, చాలా విశేషమైన ఫలితం వస్తుంది. నవనిధులు ప్రాప్తిస్తాయి, అష్టసిద్ధులు ప్రాప్తిస్తాయి. ధనానికి సంబంధించి, వివాహానికి సంబంధించి, ఉద్యోగానికి సంబంధించి ఆటంకాలు ఏవైతే ఉన్నాయో, వ్యాపారానికి సంబంధించిన ఆటంకాలన్నీ కూడా తొలగిపోయే మార్గాలు మీకు తెలుస్తాయి. అయితే ఆ రోజున మీరు ఏం చేస్తారంటే, ఈ పరిహారం చేసే రోజున, వినాయక చవితి రోజున చక్కగా ఉదయాన్నే లేవండి. సూర్యోదయానికి ముందుగా చక్కగా లేవండి. లేచిన తర్వాత స్నానం చేయండి. ఎప్పుడైనా వినాయక చవితి రోజున ప్రతి ఒక్కరూ కూడా ఉదయాన్నే లేచి తలస్నానం చేస్తారు. మీకు ఓపిక ఉంటే తలస్నానం చేయండి. ఒకవేళ మీకు ఓపిక లేదా మామూలు స్నానం చేసుకోవచ్చు. స్నానం చేసిన తర్వాత తప్పకుండా మీరు ఈ వినాయక చవితి రోజున ఎరుపు రంగు వస్త్రాలను ధరించండి.
లేదా మీ దగ్గర కాషాయ వస్త్రమైనా పర్వాలేదు, దానినైనా సరే వేసుకోండి. అది కూడా లేదండి అంటారా, గ్రీన్ కలర్ వస్త్రాలైనా సరే వేసుకోండి, లేదా పసుపు కలర్ వస్త్రాలైనా సరే వేసుకోవచ్చు. ఇప్పుడు చెప్పుకున్న ఈ మూడు కలర్స్లో నుంచి ఒక కలర్ లేకపోయినా సరే ఒకటైనా సరే మీ దగ్గర ఉండొచ్చు కదండి, ఉంటుందనుకుంటున్నాను. నలుపు కలర్ కాకుండా ఆకుపచ్చ రంగు బట్టలు కానీ, పసుపు రంగు కానీ, కాషాయం కానీ, ఎరుపు రంగు బట్టలు కానీ ఏవైనా సరే కట్టుకోండి ఆ రోజున. తర్వాత మీరు ఒక కాపర్ గ్లాస్ తీసుకోండి, చెంబు కానీ గ్లాస్ కానీ కాపర్ది తీసుకోండి. దానిలో నీళ్లు తీసుకొని ముందుగా మీరు సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వండి. ఇప్పుడు మీరు ఒక చిన్న మంత్రాన్ని మనసులో తలుచుకొని కోరిక చెప్పుకోండి. ఆ మంత్రాన్ని స్క్రీన్పై ఇస్తానండి, తప్పకుండా చదవండి. ఈ మంత్రాన్ని ఒక 2 నిమిషాల పాటు తప్పకుండా చదవండి. నీళ్లు పడకుండా ఒక గిన్నె కానీ ఏదైనా ఒక చిన్న బకెట్ కానీ పెట్టుకుని చేయండి. మీ ముఖం తూర్పు వైపుగా ఉండి చేయండి. ఆ రకంగా అయిన తర్వాత మీరు ఒక కొబ్బరికాయ తీసుకోండి. కొబ్బరికాయతో పాటు మీరు ఆ రోజు చేసిన కుడుములు, ఉండ్రాళ్ళు ఏవైతే మీ దగ్గర ఉంటాయో వాటన్నిటిని కూడా తీసుకోండి. లెక్క అనేది ఏం లేదండి, ఎన్ని ఉంటే అన్ని తీసుకోండి. మీరు ఏవి తీసుకోగలుగుతారో వాటిని తీసుకోండి. వాటిల్లోంచి కొన్ని తీసుకొని మీకు దగ్గరలో వినాయకుడి గుడి దగ్గరికి వెళ్ళండి. వెళ్ళి స్వామివారికి వాటిని ప్రసాదంగా సమర్పించండి. ఒకవేళ ఆ రోజున మీరు కుడుములు, ఉండ్రాళ్ళు స్వామివారికి ఇష్టమైన ప్రసాదాలు చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు మీరు, అప్పుడు మీరు సాయంత్రం సమయంలో మీకు దగ్గరలో స్వీట్ షాప్స్ ఉంటే కనుక అక్కడికి వెళ్ళి కుడుములు అమ్ముతారండి. కుడుములు, ఉండ్రాళ్ళు ఇలాంటివి అమ్ముతారు. అక్కడికి వెళ్ళి ఒకసారి మీరు విచారించండి, తీసుకోండి. ఒకవేళ చేయలేని పరిస్థితి ఉంటేనే ఆ రకంగా చేయండి. సాయంత్రం మనకు అమ్ముతూ ఉంటారు కదా, వాటిని కొంచెం తీసుకొని స్వామివారి ఆలయానికి తీసుకువెళ్ళి స్వామివారికి సమర్పించండి. ఆ రకంగా సమర్పించిన తర్వాత మీకు వీలైతే కనుక గరిక గడ్డి, దుర్వ అంటారు కదా, వాటిని కూడా తీసుకువెళ్ళండి. ఒకవేళ దుర్వ లేదండి మా దగ్గర, మాకు అవైలబుల్గా లేదా ఆ రోజున అంటే గులాబీ పూలు కానీ, లేదంటే ఎర్రటి పూలు, ఎర్రమందారం పూలు ఉంటాయి కదండి, వాటిని కానీ తీసుకువెళ్ళండి. గుడిలో సమర్పించండి. సమర్పించి స్వామివారికి మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకోండి. అలా వెళ్ళిన తర్వాత వెంటనే మీరు తిరిగి వచ్చేయకుండా మీరు అక్కడ ఒక 10 నిమిషాల పాటు కూర్చొని మీ మనసులో తప్పకుండా ఈ మంత్రాన్ని చదువుకోండి. స్క్రీన్ పై ఇస్తానండి, ఈ మంత్రాన్ని కూడా చూడండి. ఒకవేళ మీకు అష్టోత్తరం వచ్చిందా, చక్కగా అష్టోత్తరమైనా సరే చక్కగా కళ్ళు మూసుకొని ధ్యానంగా పఠించండి అక్కడ. ఇది చాలా సింపుల్ అయిన పరిహారం అండి. ఈ పరిహారాన్ని మీరు ఈ వినాయక చవితి రోజున తప్పకుండా చేయండి. సాయంత్రమైనా చేయొచ్చు, ఉదయమైనా చేయొచ్చు. మీకు వీలైతే కొబ్బరికాయ, అలానే గరిక గడ్డి, ఒకవేళ లేదంటే గులాబీ పూలతో పాటు స్వామివారి ప్రసాదాన్ని తీసుకువెళ్ళి ఆలయంలో సమర్పించండి. సమర్పించి ఒక 10 నిమిషాలు అక్కడ కూర్చొని తప్పకుండా ఆయన యొక్క నామాన్ని జపించండి. చాలా సింపుల్ పరిహారం అండి, ప్రతి ఒక్కరు కూడా చేసుకోగలిగే పరిహారం ఇది. ఆ రకంగా చెప్పిన తర్వాత మీరు తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు స్వామివారి దగ్గర నుంచొని మీ రెండు చెవులు పట్టుకొని గుంజిళ్ళు తీసుకోండి. అంటే పూర్తిగా తీయాల్సిన అవసరం లేదు, మామూలుగా అలా పట్టుకొని ఒక నిమిషం కానీ లేదంటే ఒక అర నిమిషం అయినా సరే కాస్త అలా చేయండి, గుంజిళ్ళు తీయండి. నేను చేసినవి ఏవైనా ఉంటే గనక తప్పులు క్షమించు స్వామి అని చెప్పి క్షమాపణ చెప్పుకొని విఘ్నాలు జరగకుండా ఉండాలి, ఆటంకాలు రాకుండా ఉండాలి, ఈ సంవత్సరం మొత్తం కూడా బాగుండాలి అని మనసులో బలంగా సంకల్పించుకోండి. ఒకవేళ మీకు గరిక గడ్డి దొరకకపోయినా కానీ చెరుకు గడ్డి దొరికినా పర్వాలేదు.
పెట్టొచ్చండి. ఒకవేళ మీకు గుడికి వెళ్ళే అవకాశం కూడా లేదు, అప్పుడు ఏం చేస్తారంటే మీరు ఉదయం పూట సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇచ్చిన తర్వాత మీ పూజా మందిరంలో కానీ లేదంటే వినాయకుడి విగ్రహాన్ని కానీ తీసుకొని ప్రతిష్ఠించుకుని పూజ చేసుకుంటారు కదండి. అక్కడైనా సరే మీరు ఆవు నేతితో వెండి ప్రమిదలు ఉంటే కనుక వెండి ప్రమిదల్లో గణపతి దగ్గర దీపారాధన చేసుకోండి. చేసుకొని మీ మనసులో ఉన్న అన్ని కార్యాలు సిద్ధించాలని కోరుకోండి. ఇక మీ దగ్గర గులాబీ పూలు ఉంటే కనుక ఆయన దగ్గర పెట్టండి. తర్వాత మనసులో అన్ని కార్యాలు సిద్ధించాలని కోరుకొని ఆ తర్వాత మీరు దీపారాధన చేసిన తర్వాత నైవేద్యంగా మీరు కుడుములు, ఉండ్రాళ్ళు వాటిని పెట్టుకోవచ్చు. అది కూడా అందుబాటులో లేవండి, మాకు చేసే ఓపిక లేదు అలా ఉంది అంటారా? ఏదైనా చెరకు రసం తీసే బండి ఉంటుంది చూడండి ఒకసారి మీకు దగ్గరలో. ఆ బండి దగ్గరికి వెళ్ళి చెరక గడనైనా సరే మీరు ముందు రోజే తెచ్చుకుని వినాయక చవితి రోజున పూజా సమయంలోనైనా సరే స్వామివారికి సమర్పించండి. సమర్పించి మనస్ఫూర్తిగా స్వామివారి నామాన్ని ఒక 10 నిమిషాల పాటు మీ మొహం తూర్పు వైపుగా పెట్టి స్వామివారి ఎదురుగుండా కూర్చొని పఠించండి. ఆవు నేతితో దీపారాధన చేసి మీరు ఏది కోరుకుంటారో సకల కోరికలు సిద్ధించాలని కోరుకోండి. మీరు ప్రతిరోజు పూజ చేయకపోయినా రేపు మాత్రం ఖచ్చితంగా ఈ రకంగా చేయండి ఈ పరిహారాన్ని. ఎరుపు పూలు కానీ గరికె గడ్డిని కానీ సమర్పించి మీరు చేసినట్లయితే మీకు అష్టనిధులు, నవనిధులు అన్ని కార్యాలు సిద్ధిస్తాయి. ఒకవేళ మీరు విగ్రహం పెట్టుకున్నారు ఈ వినాయక చవితి రోజున, అక్కడైనా చేసుకోవచ్చు ఈ పరిహారాన్ని. అలానే ఈ నవరాత్రుల సమయంలో ప్రతిరోజు మీరు ఉదయము సాయంత్రము ఆవు నేతితో ఆ వినాయకుడి ముందు చక్కగా దీపారాధన చేసి మీ మనసులో ఉన్న పనులు పూర్తి కావటం లేదని ఏదైతే మీరు బాధపడుతున్నారో వాటిని అన్నింటినీ గురించి కూడా మీరు కోరుకోండి. ఆ పనులు పూర్తయ్యే అవకాశాలు ఉంటాయి, పూర్తయ్యే మార్గాలు మీకు తెలుస్తాయి, ఆరోగ్యం బాగుంటుంది, చక్కగా అదృష్టం కలిసి వస్తుంది, ఇంకా మన జ్ఞాపక శక్తి కూడా బాగా పెరుగుతుంది. చూసుకుంటే కనుక పెద్ద కష్టమైన పరిహారం కాదు కదండి. చేసుకోవచ్చు, మీకు వీలుంటే గుడికి వెళ్ళి కూడా చక్కగా చేసుకోవచ్చు. సులువైన పరిహారం అండి. తప్పకుండా ఈ వినాయక చవితి రోజున మాత్రం చేసుకోవడం మర్చిపోవద్దు. అలానే ఈ పరిహారం వినాయక చవితి ఒక్కరోజు మాత్రమే చేసుకునేది కాబట్టి ఈ వీడియోని ఎంతమందికి అయితే అంతమందికి ఒక చిన్న హెల్ప్తో షేర్ చేయండి. అలానే లైక్ చేయకుండా ఇంకా ఉంటే కనుక వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.